శంకుస్థాపనానికే పరిమితమైన నల్లబండ బోర్డు కొబ్బరికాయ కొట్టి యాదమరిసిన ఎమ్మెల్యే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైరా నియోజకవర్గం జూలూరుపాడు మండలం అనంతారం నుండి నల్లబండ బోర్డు గ్రామానికి పోయే ఉన్న మెటల్ రోడ్డును బీటీ రోడ్డు కొరకు ప్రభుత్వాలు మారినా, ఎంపీ ఎమ్మెల్యేలు మారినా మహమ్మద్ రస్బెల్లి ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుండి మా రోడ్డును పట్టించుకునే నాదుడే లేడు. ఎన్నికల్లో మా ఊరంతా ఓట్లు వేయమని బైకాట్ చేసినప్పటికీ అధికారులు, రాజకీయ నాయకులు వచ్చి మమ్మల్ని ఓటు వేయండి, మీ రోడ్డు మేము శాంక్షన్ చేపిస్తామంటూ హామీలు ఇచ్చి గత ఎన్నికల్లో కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్ ఎన్నికైన తర్వాత మా రోడ్డును శంకుస్థాపన కూడా చేశారు. కానీ ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ కొబ్బరికాయ కొట్టి మా రోడ్డుని మరిచారు. ఇకనైనా అనంతారం నుండి నల్లబండ బోర్డు పోయే రోడ్డును ఎమ్మెల్యే చొరవ తీసుకొని రోడ్డును టెండర్ పిలిచి వేయించవలసిందిగా మనవి చేస్తున్నారు.
నల్లబండబోడు గ్రామం నివాసిని. మా నల్లబండబోడు గ్రామానికి 1986లో రోడ్డు శాంక్షన్ అయింది. అప్పటి నుంచి మెటల్ రోడ్డే కానీ ఇప్పటి వరకు దాన్ని ఆ బీటీ రోడ్డు వేయకుండా ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు వస్తున్నారు పోతున్నారు, ఎమ్మెల్యేలు వస్తున్నారు పోతున్నారు. కానీ ఆ రోడ్డు ఏంటంటే దాన్ని మళ్ళా దాన్ని చేయటం లేదు. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా ఎంపీ నామా నాగేశ్వరరావు గారి ఒక బడ్జెట్ నుంచి 450 లక్షలని ప్రకటించిండ్రు, పేపర్లు వచ్చింది, మీటింగ్లు కూడా చెప్పారు. కానీ ఆ అసెంబ్లీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఎమ్మెల్యే గారు రామదాస్ నాయక్ గారు ఏంటంటే ఎంపీ మళ్ళా రెండో దఫా ఎంపీ ఎలక్షన్ల కంటే ముందు వచ్చిందంటే మా నల్లబండబోడు గ్రామంలో రోడ్డు శంకుస్థాపన చేసి 2,50,00,000 ప్రకటించడం జరిగింది. అయితే 4 కోట్ల దాన్ని 2 కోట్లకు కుదించడం వల్ల కాంట్రాక్టు రావటం లేదా, వాళ్ళు మెయిన్ వాళ్ళు కాంట్రాక్టర్లు వచ్చి మెయిన్ వాళ్ళు ఎందుకు చేసుకోవటం లేదు, లేకపోతే వీళ్ళు ప్రభుత్వం ఏంటంటే ఈ కాంట్రాక్టర్లని టెండర్కి పిలవటం లేదా, దేనివల్ల ఆగిపోతుంది? ఇన్ని సంవత్సరాలు బట్టి ఏంటంటే 86లో రోడ్డు అయిందంటే మండలంలో ఎక్కడ రోడ్డు కాకుండా ముందు అప్పుడు రజవెల్లి గారు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో పెద్ద మనిషి, ఆ టైంలో అయిన రోడ్డు ఇవ్వాలేందంటే కనీసం ఒక 20-30 సంవత్సరాలు అయినా కానీ దాన్ని వచ్చే ఈ ప్రభుత్వాలు వచ్చే నాయకులు వచ్చే ఎమ్మెల్యేలు వచ్చే ఎంపీలు ఏంటంటే దీన్ని పట్టించుకోకుండా ఏంటంటే వదిలేస్తున్నారు. వర్షం వచ్చిందంటే రోడ్డు మొత్తం బురదమయం. కనీసం కూలీల్ని తీసుకురావాలంటే రైతులు వ్యవసాయం చేసుకోవడానికి కూలీలు వచ్చే పరిస్థితి లేదు. కనీసం ఏంటంటే ఒకసారి వర్షం వచ్చి దాంట్లో ఒక గర్భిణీ స్త్రీని ఏంటంటే ఆ డెలివరీగా తీసుకుపోవటానికి అంబులెన్స్ వచ్చి తీసుకుపోతూ ఉంటే బురదలో దిగబడి అక్కడే అంబులెన్స్లో ప్రసరించిన టైము కొన్ని సంఘటనలు ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు అయితే ఏంటంటే ఈ ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు ఇదిగో వచ్చి అదిగో వచ్చి అంటున్నారు. ఈ పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్లు ఇప్పుడు ఏంటంటే ఓట్లు బైకాట్ చేసినాం కాబట్టి పార్లమెంటు ఎలక్షన్ల ముందు ఏంటంటే శంకుస్థాపన చేసిపోయినారు. కానీ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లకైనా మేము ఖచ్చితంగా పంచాయతీ ఎలక్షన్ కానీ ఇంకో ఎలక్షన్ కానీ ఓట్లు వేయకుండా ఖచ్చితంగా బైకాట్ చేస్తామని ఏంటంటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కానీ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. మాకు రోడ్డుకి దీని మీద ఖచ్చితంగా ఏంటంటే ప్రభుత్వాన్ని మళ్ళా ఖచ్చితంగా నిలదీస్తామని ఈ రోడ్డు వేయకపోతే మట్టుకి ఎవరిని ఎమ్మెల్యే గారు ఏంటంటే కొబ్బరికాయ కొట్టి కనీసం ముఖం సాటేసి అటే పోయింది. కనీసం ఇంతవరకు ఆ ఊరికెళ్ళి చూడలేదు, రోడ్డుకెళ్ళి చూడలేదు, ఆ పనులు మొదలు పెట్టేయలేదు. కానీ దీని ఏంటంటే ప్రభుత్వానికి దాన్ని ఎమ్మటే దాన్ని పని దాన్ని ప్రారంభించి దాన్ని ఎమ్మటే దాన్ని రోడ్డు చేయాలని చూస్తున్నాం. ఆయా ఐటీడీఏ నుంచి ఏంటంటే ఇంజనీర్ వచ్చిండు, ఈ పంచాయతీరాజ్ ఇంజనీర్లు వచ్చిండ్రు, రోడ్డు శాంక్షన్ చేసిండ్రు, రోడ్డు శంకుస్థాపన చేసిండ్రు. ఇవాళ ఏంటంటే దాన్ని కనీసం దాన్ని పట్టించుకునే ఎంపీ లేడు. కొత్త ఎమ్మెల్యే వచ్చి చేసిండు, పాత ఎంపీ పోయి కొత్త ఎంపీ వచ్చాడు. కనీసం ఏంటంటే నల్లబండబోడు గ్రామంకు సంబంధించిన రోడ్డు స్థితిగతులు ఏమైనాయి, గ్రామంకు నడుతున్నాయా లేదా, రాకపోకలు నడుతున్నాయా లేదా అనేది కనీసం పట్టించుకున్న నాదుడే లేదు. కానీ ప్రభుత్వం ఏంటంటే ఈ మాటలు చెప్పి దాటిపోయే నట్టు అవుపడుతుంది. దీని ఏంటంటే ఎమ్మటే ఈ అధికారులు దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం ఏంటంటే దీని మీద ఎమ్మటే శ్రద్ధ తీసుకుని రోడ్డు వేపియాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.